కైకలూరు నియోజకవర్గంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు స్వీకరించిన రోజు నుండి కైకలూరు శాసనసభ్యులు మాజీ మంత్రి డాక్టర్ కామినేని శ్రీనివాస్ ఆదేశాల మేరకు డొక్క సీతమ్మ స్ఫూర్తితో నిర్వహిస్తున్న అన్న క్యాంటీన్ 204 రోజుకు చేరింది. ఈ రోజు అన్నదాతగా శ్రీ తలారి రామారావు, టీడీపీ నాయకులు, చావలిపాడు వాస్తవ్యులు వారిచే సుమారు 400 మందికి అన్నదానం చేయడం జరిగింది. ఈ సందర్భంగా కైకలూరు నియోజకవర్గం జనసేన నాయకులు కొల్లి వరప్రసాద్ మరియు తెలుగు యువత రాష్ట్ర కార్యదర్శి పూల రాజు మాట్లాడుతూ, పవన్ కళ్యాణ్ మీద నా అభిమానంతో ఆయన ఉప ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు స్వీకరించిన రోజు నుండి కైకలూరు శాసనసభ్యులు మాజీ మంత్రి డాక్టర్ కామినేని శ్రీనివాస్ ఆదేశాల మేరకు దాతల సహాయంతో నిర్వహిస్తున్న అన్న క్యాంటీన్ 204వ రోజుకు చేరుకోవడం చాలా ఆనందంగా ఉందని దాతలు మరొకసారి అభినందిస్తున్నామని తెలిపారు.
గవర్నమెంట్ అయ్యేంత వరకు ఈ కార్యక్రమాన్ని మన ఎన్డీఏ నాయకుల ద్వారా కార్యక్రమాన్ని చేయమని చెప్పడం జరిగింది. అలాగే ఆ రోజు నుంచి ఈ 204 రోజులు కూడా మన ఎన్డీఏ నాయకులు, టీడీపీ నాయకులు, బీజేపీ నాయకులు, జనసేన నాయకులు, ఈ నాయకుల సహకారంతో ఈ 204 రోజులు కూడా ఈ కార్యక్రమాన్ని ఆపకుండా చేసుకుంటూ వస్తున్నాం. అలాగే ఎన్ని ఇబ్బందులు వచ్చినా కానీ, ఎన్ని తుఫాన్లు అయినా కానీ ఈ కార్యక్రమాన్ని ఒక్కరోజు కూడా ఆపలేదు అన్నారు ఇక్కడ. అలాగే పెద్దలు మన కామినేని శ్రీనివాస్ గారు ఆయన సూచన ప్రకారం మన దాతల సహకారం చేయమని చెప్పడం జరిగింది. ఆయన చెప్పిన కాడి నుంచి కూడా అలాగే చేసుకుంటూ వస్తున్నాం. అలాగే 204 రోజులు ఇక్కడ దాతలుగా వస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున పెద్దలు పవన్ కళ్యాణ్ గారి తరఫున, అలాగే పెద్దలు మన డాక్టర్ కామినేని శ్రీనివాస్ గారి తరఫున, మన పెద్దలు పూల రాజీ గారి తరఫున, మన పెద్దలు కొల్లి వరప్రసాద్ బాబీ గారి తరఫున కూడా, జనసేన బాబీ గారి తరఫున కూడా అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇవాళ కొన్ని మీ గురించి చాలాసేపు ఉన్నారు. అయితే చిన్న అర్జెంట్ పనుండి బాబీ గారు అలాగే రాజీ గారు కూడా ఇద్దరు అర్జెంట్ పని వెళ్ళడం జరిగింది. అందుకని ఏమనుకోవద్దు ఈ ఒక్కసారికి, ఎందుకంటే ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన తలా రామారావు గారికి మన అన్న క్యాంటీన్ ఇక్కడ ఈ 204 రోజుల దగ్గరుండి కార్యక్రమాలు చూసుకుంటున్న మన పెద్దలు కుమ్మాల సూర్యప్రకాష్ గారు, అలాగే మన పెద్దలు కోటి నాగరాజు గారు, జనసేన నాయకులు, జనసేన కార్యకర్తలు అందరూ కూడా ఈ కార్యక్రమానికి కొన్ని ఎంతో ఇదిగా చేసుకున్నారు. అందరికీ కూడా తలా రామారావు గారి తరఫున మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకున్నాం.